హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో honda కార్ తీసుకోవాలా, hyundai కార్ తీసుకోవాలా, లేదా kia కార్ తీసుకోవాలా, సో ఈ విషయం మీద అయితే మీకు క్లారిటీ అయితే ఇవ్వబోతున్నాను. ఒకవేళ ఎవరైనా ఈ కార్స్లో కనుక చూసినట్లయితే. సో ఫస్ట్ టైం కనుక ఛానల్కి వచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి. సో ఫస్ట్లీ honda, hyundai లేదా kia మీరు ఎందుకు తీసుకోవాలి అని మనం ఆలోచించినట్లయితే, first of all vehicle quality ఏదైతే ఉందో వెహికల్స్ క్వాలిటీ అనేది బాగుంటాయి ఈ వెహికల్స్. సెకండ్ థింగ్ వచ్చేసి రిలయబిలిటీ, అంటే మీకు సర్వీస్కి వెళ్ళినా ఎటువంటి ఇష్యూస్ ఉండవు, ఒకవేళ ఇష్యూస్ ఉన్నా అదైతే రిజాల్వ్ చేస్తారు. సో అందుకని జనరల్గా ఈ వెహికల్స్ అయితే ప్రిఫర్ చేస్తారు. అది కూడా డిఫరెంట్ సెగ్మెంట్ ఆఫ్ వెహికల్స్ అయితే ఉన్నాయి అవైలబుల్. సో honda బేస్గా తీసుకొని ఎటువంటి వెహికల్స్ ఉన్నాయి మార్కెట్లోని, దాని కంపారిజన్లో మీరు ఏ వెహికల్ తీసుకోవచ్చు అన్నది అయితే మనం చూద్దాం. సో hondaలో చూసేసరికి మనకి త్రీ వెహికల్స్ అయితే ఉన్నాయి. అందులో మీకు అందరికీ తెలుసు honda amaze అయితే ఉంది, తర్వాత Honda City ఉంది, తర్వాత honda elevate ఉంది. సో ఇంతకుముందు honda పోర్ట్ఫోలియో అనేది చాలా ఎక్కువ వెహికల్స్ అయితే ఉండేది. సో ఇప్పుడు ఓన్లీ త్రీ వెహికల్స్ అయితే ఉన్నాయి. సో ఈ త్రీ వెహికల్స్ hyundai, kia వెహికల్స్తో మనం కంపేర్ చేసి అయితే చూద్దాం సెగ్మెంట్ వైజ్. సో అందులో ఫస్ట్ సెగ్మెంట్ వచ్చేసి మీకు సెడాన్ కేటగిరీ. సో సెడాన్లోని సబ్ ఫోర్ మీటర్ సెడాన్ ఉంది, ఫుల్ సెడాన్ ఉంది. సో సబ్ ఫోర్ మీటర్ సెడాన్లో చూసినట్లయితే మనకి honda amaze అయితే ఉంది honda నుంచి. అట్లనే ఫుల్ సైజ్ సెడాన్ ఏదైతే ఉందో అది మీకు Honda City అయితే అవైలబుల్ ఉంది hondaలో. అదే మనం గనక hyundaiలో చూసినట్లయితే సెడాన్ కేటగిరీలో hyundai Verna అయితే ఉంది. సబ్ ఫోర్ మీటర్ కాంపాక్ట్ సెడాన్లోనైతే hyundaiలోనైతే ఎటువంటి వెహికల్ అయితే లేదు. అట్లనే kiaలో కూడా సెడాన్ అనేది లేదు. సో ఒకవేళ మీరు సెడాన్ కనుక తీసుకోవాలనుకుంటే ఏ సెడాన్ తీసుకోవాలి? అది ఒక సబ్ ఫోర్ మీటర్ సెడాన్ ఏదైతే ఉందో అది ఆల్మోస్ట్ మనకి ఒక హ్యాచ్ బ్యాక్ కేటగిరీలోకే వస్తుంది. సో హ్యాచ్ బ్యాక్ కేటగిరీలో మనం చూసుకున్నట్లయితే hyundaiలో i twenty అయితే ఉన్నది. సో i twenty కనుక మనం చూసినట్లయితే almost i twenty Honda Amaze ఏదైతే ఉందో ఒక సిమిలర్ కేటగిరీకి అయితే వస్తాయి ఒక sub four meter compact sedan కేటగిరీలో కనుక మనం చూసినట్లయితే. సో ఒక సబ్ ఫోర్ మీటర్ సెడాన్ కనుక మీరు తీసుకోవాలనుకుంటే డెఫినెట్గా honda amaze అయితే మీకు ఆప్షన్ ఉంది. అట్లనే మీరు హ్యాచ్ బ్యాక్ కావాలనుకుంటే కనుక i twenty is one of the good option మీకు hyundaiలోనే. ఒకవేళ మీరు ఫుల్ సైజ్ సెడాన్ ఆప్షన్స్ కనుక మీరు చూస్ చేసుకోవాలనుకుంటే డెఫినెట్గా hondaలో Honda City అయితే ఉంది, అట్లనే hyundaiలో Verna అయితే ఉన్నది. సో డెఫినెట్గా ఈ రెండు వెహికల్స్ చాలా మంచి వెహికల్స్. సో మీరు Verna తీసుకున్నా Honda City తీసుకున్నా డెఫినెట్గా మీరైతే డిసప్పాయింట్ అవ్వరు. కానీ ఒక లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్లో చూసుకున్నట్లయితే ఓవరాల్గా రీసేల్ వాల్యూ పరంగా మనం చూసుకున్నట్లయితే డెఫినెట్గా Honda Cityని అయితే మీరు కన్సిడర్ చేయొచ్చు. సో నెక్స్ట్ మనం hondaలో చూసినట్లయితే honda amaze చూసాం, Honda City చూసాం. అట్లానే దాని next sub four meter S U V category అయితే లేదు. సో honda elevate అయితే ఉంది, అది ప్రాపర్ ఎస్యూవీ కేటగిరీలో వచ్చే వెహికల్. సో honda Elevateతో కనుక మనం కంపేర్ చేసుకుంటే మనకి hyundaiలో creta ఉంది, అట్లనే kiaలో seltos ఉన్నది. సో డెఫినెట్గా ఈ త్రీ వెహికల్స్ కూడా చాలా మంచి వెహికల్స్, డెఫినెట్గా ఎటువంటి డౌట్ అయితే లేదు. సో టాప్ సేల్స్ ఉన్న వెహికల్, అట్లనే ఫాస్ట్ మూవింగ్ వెహికల్ కనుక మనం కన్సిడర్ చేసుకున్నట్లయితే డెఫినెట్గా అందులో క్రెటా అయితే వస్తుంది ఫస్ట్ ప్లేస్లోనే. సో సెకండ్ ప్లేస్లో మనం చూసుకున్నట్లయితే ఓవరాల్గా సెల్టోస్ అయితే మనం కన్సిడర్ చేయొచ్చు, ఎందుకంటే చాలా ఇయర్స్ నుంచి అయితే సెల్టోస్ కియాలోని ఉన్నది. సో అలాగనే honda elevate కూడా డెఫినెట్గా ఒక మంచి ఆప్షన్. సో honda నుంచి ఒక మంచి రిలయబుల్ ప్రొడక్ట్, అది ఒక ఎస్యూవీ సెగ్మెంట్లో తీసుకోవాలనుకుంటే డెఫినెట్గా honda elevate అనేది ఒక మంచి ఆప్షన్. కేటగిరీ వైజ్ మనం చూసుకున్నట్లయితే డెఫినెట్గా ఫస్ట్ ప్లేస్లోని ఎస్యూవీస్లోనైతే డెఫినెట్గా ఫస్ట్ అయితే క్రెటా వస్తుంది. అట్లనే సెడాన్స్లోని మనం చూసుకున్నట్లయితే మనకి Honda City అయితే వస్తుంది. అట్లనే మనకి సబ్ ఫోర్ మీటర్ సెడాన్ కేటగిరీలో చూసుకున్నట్లయితే అమేజ్ వస్తుంది. ఒకవేళ సబ్ ఫోర్ మీటర్ సెడాన్ నాకు వద్దు అనుకుంటే డెఫినెట్గా మీకు hyundai i twenty option అయితే మీకు అవైలబుల్ ఉంది. అది కూడా ఒక మంచి హ్యాచ్ బ్యాక్ కార్. సో ఈ వెహికల్స్లో మీరు ఏ వెహికల్ ప్రిఫర్ చేస్తారని డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇంకా నేను మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. Thank you for watching this video.